ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా తేనె కలర్ వచ్చిందనమాట. బార్డర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్, ఇంకా బ్లూ బ్లౌజ్ వాళ్ళే తెచ్చుకున్నారు. పీకాక్లో కావాలన్నారు. చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్. ఇదే ఫస్ట్ టైం నేను వేయడము, అసలు ఎప్పుడూ వేయలేదు. వాళ్ళు పెట్టారు ఈ డిజైన్ ఉందా పుష్ప అంటే ఉందన్నాను. ఇంకా వచ్చి ఈ డిజైన్ ఆర్డర్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. పీకాక్స్ చూడండి చక్కగా ఎదురు బొదురు వేశాను, చాలా బాగుంది కదా. ఇదంతా కొండలంచులాగా వచ్చింది. పీకాక్ మొత్తం నేను శారీ కలర్ ఇచ్చాను. దీంట్లో గ్రీన్ ఉంది ఫ్రెండ్స్, అందుకని ఇదిగోండి గ్రీన్ ఉంది, అందుకని నేను గ్రీన్ లైట్గా రానిచ్చాను. ఇంకా అవుట్లైన్ మొత్తం నేను గోల్డ్ రానిచ్చాను అనమాట. బాగుంది కదా చూడండి, పువ్వు పువ్వు అవుట్లైను, నెమలి ముక్కు కానీ, పైన పింఛం కానీ, ఈ పించాలు కానీ ఎంత నీట్గా వచ్చిందో చూడండి వర్క్. చూడండి చక్కగా మ్యాచింగ్ అయిందో చూడండి, బాగుంది కదా. ఈ నెక్, ఈ డిజైన్కి సంబంధించిన నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే రౌండ్ నెక్కేను, నెక్ చుట్టూరు రాకుండా మధ్యలో మిడిల్ పార్ట్ వరకు వస్తుంది. బాగుంది. ఇంకెందుకు ఆ నెక్ కూడా చూడండి ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది కదా. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుంది కదా. సేమ్ హ్యాండ్కి వచ్చినట్టే ట్రయాంగిల్ ట్రయాంగిల్గా వచ్చి దానికి అవుట్లైన్ వచ్చిందనమాట. మిడిల్లో 2 పీకాక్స్ వచ్చాయి, ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ పైన ఆకులకు వచ్చేటప్పటికి గ్రీన్ రానిచ్చాను. అసలు అవుట్లైన్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. పువ్వు అవుట్లైన్ కానీ, కొమ్మలు కానీ, నెమలి కానీ ఏదైనా సరే. ఇదంతా కూడా ఇంకా ఆల్ ఓవర్గా బుటీస్ వచ్చాయి, వర్క్లోనే ఉన్నాయి ఈ బుటీస్, అంటే వర్క్తోనే ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. బాగుంది కదా. కలర్ కాంబినేషన్ మాత్రం భలే సెట్ అయింది అసలు, ఎంత బాగుందో కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ ఇంకొక డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా పెసర రంగు అనమాట. గోల్డ్ బాగా టిష్యూ వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికేసి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చి రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ ఇచ్చారనమాట. ఇదిగోండి రాణి కలర్ బ్లౌజు, రాణి కలర్ పళ్ళు, రాణి కలర్ బ్లౌజ్ అనమాట. ఓకేనా, నేను బ్లౌజ్ మీదే వేసేస్తానని చెప్పాను, స్ట్రాంగ్గానే ఉంది. హ్యాండ్ మీద వేయమన్నారు. మొన్న ఈ మధ్య మనం ఫస్ట్ టైం డిజైన్ వేస్తున్నామని చెప్పేసి యూట్యూబ్లో పెట్టాం కదా, అది వాళ్ళకి నచ్చి ఇది ఇచ్చారనమాట. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో వర్క్ మాత్రం, భలే నీట్ ఫినిషింగ్గా ఉంది. మనం కావాలంటే కలర్స్ వేసుకోవచ్చు, బట్ వీళ్ళ దాంట్లో ఓన్లీ పెసర రంగును ఓన్లీ గోల్డే ఉంది కాబట్టి మనం ఇంకా పెసర రంగు గోల్డ్ కాంబినేషన్లో వేస్తున్నాము. ఇదిగోండి ఇలా బార్డర్ వచ్చింది. ప్లెయిన్ దాని మీద అయితే మీకు లైన్స్ అనేది అర్థమవుతాయి, కానీ వీళ్ళు బార్డర్ మీదే వేయమన్నారు కాబట్టి మనం ఇంకా బార్డర్ మీదే వేసాము. అయినా కూడా బాగానే కనబడుతుంది. వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, భలే చక్కగా ఉంది. ఇది చూసారా స్ప్రింగ్ స్ప్రింగుగా ఎలా కుట్టిందో, పువ్వు. ఇది సెకండ్ హ్యాండ్. హ్యాండ్ బార్డర్ కూడా నేను ఇంకా ఎక్కువ గోల్డ్ రానివ్వలేదు, ఎక్కువ శారీ కలర్ రానిచ్చాను అనమాట. శారీ కలర్ హైలైట్ చేశాను. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో నెక్, చాలా బాగుంది కదా. కట్ వర్క్ వచ్చింది. ఈ పూలన్నీ నేను గోల్డ్ ఇచ్చాను. పూల మధ్యలో పుప్పుడు కూడా గ్రీన్ ఇచ్చాను అనమాట. ఎక్కువ గ్రీన్ హైలైట్ చేశాను, ఎందుకంటే గోల్డ్ సరిగ్గా కనపడదు, లైట్ గోల్డ్, అందుకని గ్రీన్ హైలైట్ చేశాను. ఈ బుటీస్ కూడా అంత గ్రీన్తో ఇచ్చాను. క్లాత్ మాత్రం భలే సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. శారీలో బ్లౌజేను చాలా సాఫ్ట్గా ఉంది, భలే నీట్గా పడింది వర్క్ కూడా. చూడండి ఎంత నీట్గా ఉంది వర్క్, బాగుంది కదా. ఇది ఫ్రంట్, ఫ్రంట్ కూడా బుటీస్ రానిచ్చాను, బాగుంది కదా. చూడండి చక్కగా మ్యాచింగ్ అయిందో. ఇప్పుడు వీళ్ళదే ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాము. ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా ఇలా brown colour green colour lines వచ్చాయి. బార్డర్ ఏమో ఇలా వచ్చిందనమాట. ఇది ఇదివరకు శారీస్ ఫ్రెండ్స్. వీళ్ళ బ్లౌజ్ అనేది పాడైపోయిందంట, మ్యారేజ్ శారీ అంట. ఇంకా మామూలు బ్లౌజ్ తీసుకొని ఒక 400-500 ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, ఇంకా వేశాను. మీకు కూడా ఇలాగా ఓల్డ్ శారీస్ ఏమైనా ఉంటే తీబుద్ది కాకపోతే వాటికి బ్లౌజెస్ తీసుకొని ఇలాగ సింపుల్గా చేయించుకున్నారనుకోండి, కొంచెం ఒక 10 టైమ్స్ కట్టుకుంటే ఆ శారీ మీద మోజు అనేది తీరిద్ది. ఇప్పుడు మనం వర్క్లోకి వద్దాము. చూడండి సింపుల్గా ఉంది, కొంచెం నిండుగా ఉంది. నేను గ్రీన్ ఉంది కాబట్టి గ్రీన్ ఫ్లవర్ రానిచ్చాను. ఈ హనీ కలర్ ఉంది కాబట్టి హనీ కలర్ పూలు రానిచ్చాను. ఇంకా క్రీపర్ కానీ లైన్ కానీ మొత్తం గోల్డ్ రానిచ్చాను, గోల్డ్ ఉంది కాబట్టి. ఇంకా లైన్స్ కూడా 2 లైన్స్ బుట్టీస్ వేశాను. ఒకటి వచ్చేటప్పటికి గ్రీను, ఒకటి వచ్చి హనీ కలరు. ఈ డిజైన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనం చక్కగా ఇట్లాగా 2-3 కలర్స్ కాంబినేషన్లో వేసుకోవచ్చు. మీకు ఏమైనా ఓల్డ్ శారీస్ ఏమన్నా ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా సింపుల్గా అయిపోయింది. అండ్ శారీ కూడా మనం యూస్ చేసుకున్నట్టు సాటిస్ఫైగా ఉంటుంది. ఇదేమో పళ్ళు, నెక్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్కను ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. బ్యాక్ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో బ్యాక్ కూడా. ఒకటి పెద్ద పువ్వు, రెండేమో చిన్న పూలు వేశాను. బార్డర్ వచ్చేసి క్రీపర్ వచ్చేసి మొత్తం గోల్డ్ రానిచ్చాను, కొంచెం హైలైట్ అయిద్దని. చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో.
ఇలా సింపుల్ సిటీగా ఉండాలి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్కి కాల్ చేసి మా అడ్రస్ డీటెయిల్స్ కనుక్కొని నాకు ఇస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది శారీ. శారీ అంతా రాణి కలర్ వచ్చింది, బార్డర్ ఏమో లైట్ లెక్స్ గ్రీన్ వచ్చింది. ఇంకా దీంట్లో ఉన్న బ్లౌజ్ స్ట్రాంగ్గా బాగానే ఉంది, దీని మీద వేస్తానని చెప్పాను. ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఫ్లవర్స్లో కావాలన్నారు ఫ్రెండ్స్. కొత్త డిజైను, ఇదే ఫస్ట్ టైం వేయడం. చాలా క్లాసీగా ఉంది, చాలా సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది కదా. ఫ్లవర్ ఏమో రాణి కలర్ ఇచ్చాను, ఈ చిన్న చిన్న పిందెల్లాగా ఇవి కూడా రాణి కలరే ఇచ్చాను. ఇంకా మొత్తం గోల్డ్ ఇచ్చి అక్కడక్కడ సిల్వర్ యాడ్ చేశాను. మీకు బ్యాక్గ్రౌండ్ గోల్డ్ కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. మనం నెక్కుకి వేసినప్పుడు క్లారిటీగా కనిపించింది. ప్లస్ విడిగా బాగుంది. మీకు ఫోన్లో కొంచెం గ్లేజీ ఎక్కువైపోయి మీకు సరిగ్గా కనిపించట్లేదు. విడిగా చాలా బాగుంది. బుట్టీస్ కూడా మొత్తం ఇంకా రాణి కలరే ఇచ్చేసాను, ఎందుకంటే శారీ రాణి కలర్ కాబట్టి రాణి కలర్ హైలైట్ చేశాను. చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో, బాగుంది కదా. ఇప్పుడు second hand, same second hand కూడా సేమ్ ఇదే తిని రానిచ్చాను. ఇదేంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసిద్ది, 500-600కి వచ్చేసిద్ది మనకి. ఇంకా అక్కడక్కడ కుందన్స్ పెడితే ఇంకొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. నెక్ కూడా అయిపోయింది. ఎంత నిండుగా ఉందో చూడండి, చాలా నిండుగాను డిజైన్కి వచ్చేటప్పటికి చాలా క్లాసీగా ఉంది. ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో, పువ్వు కానీ కరువు కానీ సిల్వర్ కానీ గోల్డ్ అసలు అంతా చాలా బాగుంది. నేను ప్రతిదీ చాలా దగ్గరికి చూపిస్తున్నానండి, మీరు ఎక్కడా వంక పెట్టడానికి లేకుండా నీట్గా ఉంది. అసలు నెక్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఈ బుట్టీస్ కూడా నేను పింక్ రానిచ్చాను, మొగ్గలు మొగ్గలుగా వస్తుంది బుట్టి కూడా. చూడండి ఎంత బాగుందో, చిన్ని మొగ్గ, ఒక మొగ్గ, ఇంకో మొగ్గ, మూడు మొగ్గలు కలిపి ఒక మొగ్గలాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇది ఫ్రంట్. ఈ డిజైన్లు ఇలా చూసిన దాని మీద మనం కుట్టించుకుంటే ఇంకా అందం వస్తుంది. బ్యాక్ అంతా ఉన్నట్టు ఉంటుంది వర్క్, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకోసారి ఇంకో డిజైన్ చూద్దాము.